హలో గాయ్స్, అయితే welcome back to my channel. So central government ఈ మధ్య కాలంలో కొన్ని కార్మిక చట్టాలు తీసుకొచ్చింది కదా, సో దానికోసం మనం డిస్కస్ చేద్దాం. సో మన దేశంలో కోట్లాది మంది కార్మికులు ఉన్నారు కదా, చాలా కాలంగా వాళ్ళ పని భద్రత కానీ, సేఫ్టీ కానీ, వాళ్ళ శాలరీ కానీ ఇవన్నీ అంటే పాత చట్టాల ఆధారంగానే నడుస్తుండే. సో దాన్ని బేస్ చేసుకుని సెంట్రల్ గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో సో కొన్ని చట్టాలు తీసుకొచ్చింది. సో మనం దానికోసం డిస్కస్ చేద్దాం ఏం చట్టాలు తీసుకొచ్చింది. కొత్తగా నాలుగు రకాల లేబర్ కోడ్స్ తీసుకొచ్చింది. అంటే అంతకుముందు ఇరవై తొమ్మిది చట్టాలు ఉండే మన ఇండియాలో. సో ఏంటి ఆ నాలుగు రకాల ఆ నాలుగు రకాల సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన చట్టాలను చూద్దాం. సో కనీస వేతనం హక్కు కానీ, సో ఉద్యోగ భద్రత కానీ, సో పెన్షన్ లాంటివి అంటే పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ కొన్ని ఉంటాయి కదా, సో వాటికి ఒక బేస్ అనేది, సో పని స్థల భద్రత, సో అంటే మనకి occupational safety and health care code, అంటే మనం పనిచేస్తున్న ప్లేస్లో మనకు సేఫ్టీ ఉందా, సో అక్కడ ఏదైనా జరిగితే మనకు హెల్త్ పరంగా చూడడం. సో ఎందుకు ఇవి అవసరం అంటే పాత చట్టాల ప్రకారం సో రోజుకు కనీస వేతనం వంద రూపాయలు ఉండేది. సో అప్పుడున్న విధానం ఇప్పుడున్న విధానం చాలా పూర్తిగా మారిపోయింది. సో అప్పుడు ఇప్పుడు ఒకటే విధంగా లేం కదా. సో అప్పుడు కనీస వేతనం వంద రూపాయలు ఉంటే ఇప్పుడు ఎంత ఉండాలి? సో అందుకు దానికి అనుగుణంగానే సో గవర్నమెంట్ అనేది సో కనీస వేతనం అనేది చేంజ్ చేయడం జరిగింది. కార్మికులకు ఎలాంటి లాభం? సో సెంట్రల్ గవర్నమెంట్ సో ఈ యొక్క చట్టాలని మార్చడం వల్ల సో మనకి ఎలాంటి ఉపయోగం పడుతుంది అనేది మనం ఒకసారి చూద్దాము. సో కనీస వేతనం ఇవ్వడం తప్పనిసరి. సో ఉద్యోగం చేసిన వారికి భద్రత హక్కులు, సో పని స్థలంలో సేఫ్టీ అంటే మనకు సేఫ్టీ ఉండాలి కదా, మనం ఎంత వర్క్ చేసినా సేఫ్టీ లేకపోతే ఎట్లుంటుంది, బాగుండదు. సో కంపెనీ ఉద్యోగిని రూల్స్కు విరుద్ధంగా తొలగించడం. సో ఒక కంపెనీలో ఉద్యోగం చేస్తున్న వ్యక్తిని తొలగించడం అనేది చాలా బాధాకరం. సో వితౌట్ ఇన్ఫర్మే అట్లా తొలగించే హక్కు కంపెనీకి యాజమాన్యానికి లేదు. సో మెయిన్ పాయింట్ ఏంటంటే సో ఇకపై కంపెనీ ఎంప్లాయీకి ప్రతి ఒక్కరికి అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలి. అందులో కనీస వేతనము, టైం అవర్స్ ప్రతిది కూడా మెన్షన్ చేయాలి. సో ప్రతిది కూడా అందులో ఉండాలి. సో ఇది మెయిన్ పాయింట్గా సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది. సో ఈ కొత్త కోడ్స్ వలన కార్మికుడికి సో హక్కుల గౌరవం అంటే హక్కుల గౌరవం అనేది పెరుగుతుంది. సో పని స్థలంలో భద్రత పెరుగుతుంది. సో సామాజిక భద్రత కూడా ఖచ్చితంగా పెరుగుతుంది. సో దేశం అభివృద్ధి చెందాలంటే కార్మికుని కష్టం కాపాడాలంటే సో అతని హక్కులను చట్టం అనేది రక్షణ ఇవ్వాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. సో ఇవన్నీ చట్టాలు కాదు, కేవలం చట్టాలు కాదు, ఇది ఒక పెద్ద మార్పు. సో దీన్ని గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఈ విధంగా తీసుకురావడం కూడా సో కార్మికులందరికీ ఒక విధంగా మంచి ప్లస్ పాయింట్. సో అంటే మన దేశంలో కోట్ల మంది కార్మికులు ఉన్నారు, కానీ వాళ్ళ హక్కుల్ని కానీ, వాళ్ళ భద్రత కానీ, వాళ్ళ సేఫ్టీని కానీ, వాళ్ళ హెల్త్ని కానీ ఎవరు పట్టించుకోరు. సో వాళ్ళ కనీస వేతనం ఎంత ఉండాలి, అసలు టైం అవర్స్ ఎంత ఎంత ఉండాలి, ఇవన్నీ చూసుకుంటా సెంట్రల్ గవర్నమెంట్ ఈ మధ్య కాలంలో కొన్ని నాలుగు లేబర్ కోడ్స్ తీసుకు.